హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో అయితే పెసరట్టు, ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ, ఆంధ్ర స్పెషల్ పెసరట్టు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. పెసరట్టు ఒక రుచికరమైన ఆరోగ్యమైన గ్లూటెన్ ఫ్రీ వంటకం. ఈ పెసరట్టు రెసిపీని ఎంతో ఆరోగ్యకరమైన బ్రేక్ఫాస్ట్ అని చెప్పవచ్చు. ఎందుకంటే పెసరట్టు అనేది ఆకుపచ్చని పెసర్లతో కలిపి చేసుకునే దోశ లాంటి అల్పాహారం. మీరు ఉదయాన్నే దోశ తినడం కంటే పెసరట్టు తినడం మరెంతో ఆరోగ్యకరం. పెసర్లలో పోషకాలు ఎక్కువగా ఉంటాయి. అందుకని ఫస్ట్ పెసర్లు తీసుకొని అందులోకి 2 కప్పుల పెసర్లు వేసుకుంటే 4 స్పూన్ల బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ రెండింటిని కలుపుకొని మనము ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలి. మీకు అర్జెంట్గా కావాలి అనుకుంటే 6 గంటలు నానినా సరిపోతుంది. నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేద్దామనేసి రాత్రే నానబెడుతున్నాను, పొద్దున్నేకంతా బ్రేక్ఫాస్ట్కి సరిపోతుంది అని. ఇలా బాగా నానపెట్టిన వాటిని పొద్దున్నే లేచి మనము లేసేటప్పటికి అంతా కూడా చాలా బాగా పెద్దగా పెద్ద పెద్ద పెసర్లు అయింటాయి. వీటిని మిక్సీలో వేసుకుని రుబ్బుకోవడమే. నేనైతే వీటిని పక్కకు పెట్టుకొని వడగట్టుకుంటున్నాను, అందులో ఉన్న నీళ్ళంతా పక్కన తీసేద్దామని. ఈ పెసరట్టులో అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. జీర్ణ ఆరోగ్యానికి సహాయపడతాయి. అలాగే బరువు తగ్గడానికి ప్రోత్సహిస్తాయి. రక్తంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్, చక్కెర స్థాయిలని తగ్గిస్తాయి. రక్తపోటును నివారిస్తుంది. ప్రోటీన్లు కూడా అందుతాయి. అందుకే పెసరట్టు ఒక రుచికరమైన ఆరోగ్యకరమైన రెసిపీ అని చెప్పవచ్చు. ఎంతో ఈజీగా చేసుకోవచ్చు ఈ పెసరట్టును. ఇప్పుడు వడకట్టుకున్న తర్వాత పెసర్లని మిక్సీ పట్టుకోవాలి కాబట్టి అందులోకి కొద్దిగా తరిగి పెట్టుకున్న అల్లం, అలాగే పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని మిక్సీ పట్టుకొని దోశలాగా, దోశ కన్సిస్టెన్సీ వస్తుంది కదా దోశ పిండి, అలాగా మనము రుబ్బుకోవాలి. రుబ్బుకున్న తర్వాత అందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, ఇంకొద్దిగా జీలకర్రను కూడా యాడ్ చేసుకున్నామంటే దోశల్లాగా వేసేసుకోవచ్చు. ఎంతో ఈజీ సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి దీనికి కావాల్సినది. ఒక కప్పు పెసర్లకి 2 స్పూన్ల బియ్యం, ఒక కప్పు పెసర్లకి 1 కప్పు నీళ్లు, 1 టీ స్పూన్ తరిగిన అల్లం, 4 పచ్చిమిర్చీలు, 2 టేబుల్ స్పూన్ల కొత్తిమీర, హాఫ్ స్పూన్ మిక్సీలో రుబ్బడానికి జీలకర్ర, ఇంకొక హాఫ్ స్పూన్ పైన పిండిలో కలపడానికి, రుచి కోసం ఉప్పు, నూనెలో ఉన్నా కాల్చుకోవచ్చు, నెయ్యిలో ఉన్నా కాల్చుకోవచ్చు. మన అవసరం మేరకు మనము పెసరెట్టుని కాల్చుకోవచ్చు. ఇవన్నీ మనం మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలు, తరిగిన ఉల్లిపాయలు వేసినాను కదా, అది ఆప్షనల్ అండి. మీరు కావాలంటే వేసుకోవచ్చు. కొత్తిమీర ఒకటి వేసుకున్నా కూడా చాలు. ఇప్పుడు ఇంకేముంది, ఒక ఫ్లాట్ ప్యాన్ తీసుకొని దాని మీద నూనె లేక నెయ్యి వేసి వేడి చేసి, వేడయ్యాక గరిటతో పెసరట్టు పిండిని పోసి గుండ్రంగా విస్తరించుకుంటూ చుట్టూ కొద్దిగా నూనె చిమకరించుకుంటూ మనము ఉల్లిపాయలు కావాలంటే పైన మనము ఉల్లిపాయ దోశలాగా కూడా పైన పెట్టుకోవచ్చు. ఉల్లిపాయను పచ్చిమిర్చిని, లేదంటే పిండిలోకే కూడా కలిపేయచ్చు. చాలామంది మన ఆంధ్ర స్టైల్ ఉప్మా పెసరట్టు అయితే ఈ పెసరట్లోకే ఉప్మా కూడా చేసుకొని దాని మధ్యలో కాంబినేషన్గా తింటారు. నేనైతే ఇక్కడ ఉప్మా చేయడం లేదు. చట్నీ కూడా బాగుంటుంది, చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. అలాగే పెరుగుతో కూడా సర్వ్ చేసుకొని తిన్నా చాలా చక్కగా ఉంటుంది. ఇప్పుడు రెండు సైడ్లు కూడా కాల్చుకొనేసి నేనైతే పెరుగుతో అయితే సర్వ్ చేసుకుంటున్నాను. పెసరెట్టు అంటేనే లొట్టలేసుకొని పచ్చడితో నంచుకొని తినేయచ్చు. అయితే ఆరోగ్యానికి మేలు చేసే కాంబినేషన్ అయితే చట్నీ అయితే సింపుల్గా ఉంటుంది. ఎందుకంటే పెసరెట్టు చాలా సాఫ్ట్ ఫుడ్ అండి, చాలా కారం ఉండదు, అలాగే తింటే తొందరగాను జీర్ణమవుతుంది. పెసలుతో ఎన్నో వంటకాలు రుచి చూసి ఉంటారు. అలాంటి పెసళ్లలో పోషకాలు, విటమిన్లు పుష్కలంగా ఉంటాయి. ఆరోగ్యానికి మేలు చేయడమే కాదు, సౌందర్య పోషణకు ఉపయోగపడుతుంది. పెసల్ని క్రమం తప్పకుండా తినేవాళ్ళు వయసు కన్నా 10 ఏళ్ళు తక్కువగా కనిపిస్తారట. ఎందుకంటే ఇందులో అధిక కాపర్ వల్ల చర్మం ముడతలు పడకుండా ఉంటుంది. పెసల్లో విటమిన్ సి పుష్కలంగా ఉంది. తద్వారా చర్మాన్ని కోమలంగా ఉంచుతుంది. యాంటీ ఏజెంట్గా పెసళ్ళు పనిచేస్తాయి. తద్వారా నిత్య యవ్వనులుగా ఉంటారు. ఇక ఆరోగ్యపరంగా చూసుకుంటే మధుమేహంతో బాధపడే వారికి పెసలు చాలా మేలు చేస్తుంది. రక్తంలో చక్కెర పరిమాణాన్ని సమతుల్యం చేస్తుంది. వీటిలో ఉండే పీచు పదార్థం వల్ల జీర్ణ వ్యవస్థ బాగా పనిచేస్తుంది. పెసళ్లలో ఉండే కాల్షియం ఎముకలకు పటిష్టంగా ఉంచుతుంది. అలాగే వీటిలో పోషకాలు ఎక్కువగా ఉండడం వల్ల రోగనిరోధక శక్తి పెంచుతుంది. ఇంత చక్కగా మనకు అన్ని ప్రోటీన్స్ ఉన్న ఫుడ్ అంటే పెసరట్టు అని చెప్పొచ్చు. మీరు కూడా తయారు చేస్తారా ఆంధ్ర స్పెషల్ పెసరట్టు? మీరు కూడా ఇలాగే తయారు చేస్తే కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్.